పేరు నవ్య. నేను ఫస్ట్ ఇయర్ బైపీసీ చదువుతున్నా. కృష్ణరాజ జూనియర్ కాలేజ్లో నేను చదువుతున్నాను. నేను నుంచి బస్ ఫ్రీ ఇస్తున్నారు కదా, అందువల్ల మాకు ఎంతో హ్యాపీగా ఉంది. మేము తాడేపల్లి నుంచి రావడానికి మంత్లీ మాకు 350, 300 పడుతుంది. ఆ 300 అలాగే పెట్టడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ఎంతో కొంత డబ్బులు మిగిలిచిందని అవుతున్నాను. ఇలాగే నేను బాగా చదువుకోవాలి. అలాగే బస్సులు ఇంకా కొంచెం పెంచితే మంచిది. అంటే ఫ్రీ బస్సులు కాబట్టి చాలా మంది వస్తారు కదా, స్టూడెంట్స్ కోసం బస్సు పెడితే ఇంకా మంచిది. అన్ని తొక్కిసలాట లేకుండా ఫ్రీగా వెళ్ళి ఫ్రీగా రాగలుగుతాం మేము.
నా పేరు నిహారిక. నేను జూనియర్ కాలేజ్ చదువుతున్నాను, ఫస్ట్ ఇయర్ ఎంపీసీ. సీఎం గారు ఆగస్ట్ 15th అందరికి, లేడీస్ అందరికి బస్ పాస్ లేకుండా ఫ్రీ బస్సెస్ పెడుతున్నాడు. ఇది చాలా ఆనందమైన విషయం. మాకు ఛార్జెస్ లేకుండా ఎక్కడికైనా వెళ్ళటానికి ఫ్రీగా ఉంది. ఛార్జెస్ బస్ పాస్ లేకుండా మనీ మేము బుక్స్ కైనా పెన్స్ కైనా యూస్ చేయొచ్చు, వేరే అవసరాలకైనా యూస్ చేయొచ్చు. ఈ పథకం చాలా బాగుంది.